Hi అండి, మీ స్రవంతిని. Welcome back to my channel Sravanthi Narla cooking recipes. ఈరోజు రెసిపీ వచ్చేసి అటుకులతోటి కొరడాలు అయితే చూపించబోతున్నాను. వీటిని కొరడాలు అంటారు, లేదంటే మురుకులు అంటారు, లేదంటే వడియాలు అంటారు. summer recipe అండి. ఒక్కసారి చేసి పెట్టుకున్నామనుకో వన్ ఇయర్ టూ ఇయర్ వరకు స్టోర్ ఉంటుంది, అసలే పాడవవు. మంచిగా డబ్బాలలో స్టోర్ చేసుకోవచ్చు. పప్పుచారంలోకి, పెరుగన్నంలోకి సైడ్ డిషెస్గా ఈ మురుకులు అయితే చాలా టేస్టీగా ఉంటుంది. వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఇక్కడ నేనైతే వాటర్ తాగే గ్లాస్ ఉంటుంది కదా, ఆ గ్లాస్ తోటి నేనైతే ఒక రెండు గ్లాసుల వరకు దొడ్డటుకులు తీసుకుంటున్నాను. పోహ ఇలా సన్నపి కాక మందమి దొడ్డి ఉంటాయి కదా పోహ, ఇలా రెండు వాటర్ తాగే గ్లాస్ తోటి రెండు గ్లాసుల వరకు అటుకులను అయితే తీసుకున్నాను. ఇలా తీసేసుకొని ఆ అటుకుల్ని ప్లేట్లో నుండి బౌల్లోకి పోసేసుకొని ఇందులో కొంచెం వడ్లది వడ్లయి పొట్టు అవి ఇవి ఉంటాయి కదా, మంచిగా మునిగేంత వరకు వాటర్ పోసేసి టూ టైమ్ ఫ్రెష్గా కడిగేసుకోవాలి. ఈ అటుకులలో చెత్త ఏమన్నా ఉంటే చెత్త, అటుకులది వడ్ల పొట్టు ఏమన్నా ఉంటే మొత్తం బయటికి తొలగిపోతుంది కాబట్టి మంచిగా టూ టైమ్స్ మునిగేంత వరకు వాటర్ పోసేసి వాటర్ అయితే తీసేయాలి. తీసేసిన తర్వాత ఇప్పుడు మనం రెండు కప్ రెండు గ్లాసుల అటుకులు తీసుకున్నాం కదా, రెండు గ్లాసుల అటుకులకి మూడు గ్లాసుల వాటర్ అయితే పోసుకోవాలి. అంటే ఒక గ్లాస్ అటుకులకి గ్లాసున్నర వాటరు, రెండు గ్లాసుల అటుకులకి మూడు గ్లాసుల వాటర్ అయితే కొలతల ప్రకారం తీసుకోవాలి. ఇలా మూడు గ్లాసుల వాటర్ తీసుకొని మనం మూత పెట్టేసి ఒక హాఫ్ అన్ అవర్ వరకు మంచిగా అటుకులు నానబెట్టుకోవాలి. హాఫ్ అన్ అవర్ తర్వాత చూడండి అటుకులు అనేటివి ఎంత సాఫ్ట్గా ఎంత మం మెత్తగా పై వరకు పొంగుతూ మంచిగా ఉబ్బి నానాయో. ఈ అటుకుల్ని ఇప్పుడు మనం మిక్సీలో కొంచెం కొంచెం వేసుకుంటూ వాటర్ అవసరం లేకుండా స్మూత్ ఫైన్ పేస్ట్ లాగా పట్టుకోవాలి. చూడండి ఈ విధంగా ఇలా పట్టుకున్న పేస్ట్ని అయితే మనం బౌల్లోకి అయితే తీసుకోవాలి. ఈ బౌల్లోకి తీసుకున్నాం కదా, అలాగే మొత్తం ప్రాసెస్ ఇదే విధంగా మనం మిక్సీ పట్టుకోవాలి. ఇలా పట్టుకున్న దాంట్లో ఇప్పుడు మనం ఒక హాఫ్ కప్ వరకు నువ్వులు వేసేసుకోవాలి. ఒక టూ స్పూన్స్ వరకు జీలకర్ర వేసేసుకోవాలి. ఇప్పుడు ఒక వన్ స్పూన్ వరకు వాము వేసేసుకోవాలి. ఇప్పుడు పచ్చిమిరం అంటారు కదా, పండ్ల మిరం, ఎండు మిరపకాయలతోటి పట్టిన మిరపకాయ పేస్ట్ అయితే ఈ కారానికి తగ్గట్టు మనం చూసి వేసి వేసుకోవాలి. సాల్ట్ కూడా రుచికి సరిపడా, కొలత ఏమీ లేదు. ఇలా వేసేసుకొని చేతితోటి మొత్తం ఈ మిశ్రమం అంతా కలుపుకోవాలి బాగా మిక్స్ అయ్యేంత వరకు. ఇక్కడ మీరు పచ్చిమిరమైనా వేసేసుకోవచ్చు, లేదంటే పొడి మిరమైనా వేసేసుకోవచ్చు. ఇలా మంచిగా కలుపుకోవాలి. మనం చేతికి వాటర్ అప్లై చేసుకుంటూ ఆయిల్ అప్లై చేసుకుంటూ మనం పెట్టుకోవాలి. చూడండి ఇప్పుడు ఆయిల్ అయితే ఒక చిన్న బౌల్లో పోసుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఇలా కాటన్ క్లాత్ ఏదైనా లేదంటే ప్లాస్టిక్ కవర్ ఏదైనా మంచిగా పరుచుకోవాలి. మురుకుల గుట్టం ఉంటుంది కదా, ఆ గుట్టానికి ముందే లోపల మొత్తం ఆయిల్ అప్లై చేసేసేయాలి ఫుల్గా. మన చేతికి వాటర్ పెట్టుకుంటూ ఈ పిండిని తీసుకుంటూ అంటుకోకుండా మురుకుల గుట్టంలో ఫుల్గా పిండిని అయితే ఫిలప్ చేసేయాలి. ఈ విధంగా నింపేసుకొని రౌండ్ షేప్ అని ఏం లేదు, మీకు నచ్చిన షేప్స్లో ఇలా మురుకుల్లా ఒత్తేసుకోవడమే. ఇవి చూడడానికి సింపుల్గా ఉంటాయి కానీ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చేసుకొని కూడా చాలా సింపుల్. ఇప్పుడు సమ్మర్ కాబట్టి ఎండలు బాగుంటాయి కదా, జస్ట్ వన్ డేలో మంచిగా బాగా ఎండిపోతాయి. ఇది ఎండకు పెట్టాల్సిన అవసరం లేదు, ఫ్యాన్ కింద మంచిగా ఎప్పటికప్పుడు పెట్టేసుకోవడం. ఇలా మీకు నచ్చిన షేప్లో మంచిగా మురుకులన్నీ ఇలా స్టెప్ బై స్టెప్ మంచిగా ఇలా ప్రెస్ చేసుకోవడమే. జస్ట్ రెండు గ్లాసుల అటుకులకి ఇక్కడ వందకు పైగా మాకైతే ఇలా కొరడాలు అయితే ఈ వడియాలు అయితే వచ్చేసాయి. మనం ఇవి వన్ ఇయర్ కానీ టూ ఇయర్ కానీ స్టోర్ చేసుకోవచ్చు, అసలే పడవవు. జస్ట్ టూ డేస్ మంచి ఎండలో ఆరబెడితే సరిపోతుంది, ముక్క పట్టకుండా డబ్బాలలో స్టోర్ చేసుకోవచ్చు. ఇలా అన్నీ ఒత్తేసిన తర్వాత ఫ్యాన్ కింద అలాగే ఉంచేసి నెక్స్ట్ డే మార్నింగ్ ఒక టూ డేస్ ఎండలో వేసేయాలి. పూర్తిగా ఈ ఎండకు అవి మంచిగా ఎండిపోతాయి. ఇలా ఎండిపోయిన తర్వాత ఇప్పుడు మనం ఈ మురుకులని ఈ వడలని మనం ఇలా క్లాత్ని రివర్స్లో వెనుక వైపు వేసేసి మనం వాటర్ చల్లుకోవాలి. ఇలా వాటర్ చల్లుకోవడం వల్ల మురుకులు అనేటివి మనకు మంచిగా చక్కగా వెళ్తాయి. ఇలా ఎండిపోయిన తర్వాత ఈ విధంగా అయితే సైజ్ అనేది చాలా చిన్నగా అయిపోతాయి. ఇలా వాటర్ చల్లుకుంటూ ఇలా మనం వడియాలన్నీ తీసేసుకొని ప్లేట్లోకి వేసేసుకోవాలి. చాలా చక్కగా వెళ్తాయి. ఇలా వాటర్ వేసేసుకొని తీస్తే చూడండి ఆటోమేటిక్గా అవి పైకి లేసేసి మనకు చేతితోటి ప్రెస్ చేయకుండా కూడా వెళ్తాయి. ఇవన్నీ ఒక బౌల్లో తీసుకొని మళ్ళీ ఒక వన్ డే మంచిగా ఎండలో ఆరబెట్టుకోవాలి. ఎండలో ఆరబెడితే ఇలా మంచిగా గలగల క్రిస్పీగా అయిపోతాయి. ఇప్పుడు డబ్బాలలో స్టోర్ చేసేసుకోవచ్చు. చూడండి ఎంత మంచి చక్కగా ఎండిపోయాయో, కలర్ఫుల్గా ఉన్నాయో. ఇక్కడ మీరు పచ్చిమిరప వేసుకోవచ్చు, ఎండు ఎండు మిరపకాయ మిరం వేసుకోవచ్చు, లేదంటే కారపొడి కూడా వేసేసుకోవచ్చు. ఇలా చేత్తో అంటే విరిగిపోవాలి, ముక్క అంతా పర్ఫెక్ట్గా ఎండిపోవాలి. ఇప్పుడు మనం ఏ హెయిర్ కంటెంట్ బాక్స్లో అయినా స్టోర్ చేసుకోవచ్చు, ఎప్పటికీ పాడవకుండా ఉంటాయి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయిలో ఆయిల్ వేసేసాను కదా, ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇలా ఆయిల్లో వేయగానే పై వరకు మంచిగా చక్కగా పొంగుతాయి. పప్పుచారన్నంలోకి, పెరుగన్నంలోకి, పిల్లల లంచ్ బాక్స్కి పిల్లలు ఏడ్చినప్పుడు అప్పటికప్పుడు ఇలా డీప్ ఫ్రై చేసేయచ్చు. చాలా టేస్టీగా చాలా బాగుంటాయి. నార్మల్గా బియ్య పిండితో చేస్తాం కదా, ఒక్కసారి అటుకులతో ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చాలా చక్కగా పొంగుతాయి. చేసుకోవడం కూడా చాలా సింపుల్, పెద్ద ప్రాసెస్ ఏం కాదు. ఎండలో వన్ డే మంచిగా టూ డేస్లో పూర్తిగా చక్కగా ఎండిపోతాయి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి, మీ రిలేటివ్స్కి ఈ వీడియో షేర్ చేయండి. ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు అలా చేసుకోవడం వల్ల నా నోటిఫికేషన్స్ అన్నీ మీకైతే వస్తాయి. మీరు చేసిన తర్వాత మీకు ఏమనిపించిందో నాకు కామెంట్ చేయండి. ఇలా ఇలాంటి మంచి మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ అని మాత్రం ఆన్లో ఉంచండి, నా నోటిఫికేషన్స్ అన్నీ మీకు వస్తాయి. మీకు ఎలాంటి రెసిపీస్ కావాలో కూడా కామెంట్ చేయండి, నేను చేసి చూపిస్తాను. చేత్తో విరిస్తే చూడండి ఎంత క్రిస్పీగా, ఎంత సౌండ్ వస్తుందో, అంత టేస్టీగా ఉంటాయి. తప్పకుండా ట్రై చేయండి. Thank you for watching. Bye.